ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
విస్మరించాం. హాయిగా శిరస్సు వాల్చాలండి. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చుకోండి. ప్రశాంతముగా పూర్ణ విశ్రాంతి. హాయిగా ప్రశాంతముగా పూర్ణ విశ్రాంతి. పాదాలు జతగా రావాలి, హస్తాలు వెనక్కి వెళ్ళాలి. ఒక్కసారి పశ్చిమోత్తనాసనం చేస్తూ వజ్రాసన స్థితి సిద్ధం. ఏక్, ముందుకి వెనక్కి విన్యాసం చేయాలి. దో, బెడ్షీట్ వెనక భాగానికి వచ్చి వజ్రాసనంలో కూర్చోండి. కళ్ళు మూసుకోవాలి, శ్వాసను గమనించాలి. అప్పుడే గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది. అపాన వాయువు ద్వారా కానీ తేపుల రూపంలో కానీ ఎలా వచ్చినా బిగేయకుండా ఫ్రీగా వదిలేసేయండి. పక్కన ఏమన్నా అనుకుంటారు సౌండ్ వస్తే అని ఎవరు ఇబ్బంది పడద్దు, ఫ్రీగా వదిలేసేయండి. మనం ఆరోగ్యం కోసం వచ్చాం. వజ్రాసన యోగ ముద్ర. నడుముకి ఇరువైపులా హస్తాలు ఏర్పాటు చేసుకున్నాం. శ్వాసను వదిలేస్తూ ఏక్, శిరస్సు నేలకు తాకించే ప్రయత్నం. సిట్టింగ్ కాళ్ళ మీద ఉండాలి. దో, శ్వాస తీసుకుంటూ అందరూ చక్కగా చేయాలి. తీన్, చార్, పాంచ్, ఛే. భుజంగాసన స్థితి. చక్కగా బోర్ల పడుకోండి. ముక్కు కింద బెడ్షీట్ ఉండే విధంగా అడ్జస్ట్ అవ్వండి. చెస్ట్ పక్కనే చేతులు ఉండాలి. పాదాలు రెండు జతగా ఉండాలి. బొటనవేలు బొటనవేలు ఆనించండి. చక్కగా పాదాలు పండేయాలి. బాగా శ్వాస తీసుకోవాలి.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వేంకటేశ్వరయోగిగురూజీయే నమః.